మనం యాక్ట్ చేసే ప్రతి క్యారెక్టర్లోనూ మంచి యాక్టర్గా పేరు సంపాదించుకోవడం మామూలు విషయం కాదు. అలా కొందరు మాత్రమే ఆ క్రెడిట్ని తెచ్చుకొని నెక్స్ట్ జనరేషన్కి కూడా ఇన్స్పిరేషన్గా నిలుస్తారు. అలా తెలుగు గడ్డపై పుట్టిన ముత్యం మన శారద గారు ఆ విషయాన్ని సాధ్యమని నిరూపించుకున్నారు. అంతేకాకుండా మలయాళంలోనూ తనకు ఎవరు సాటి లేరు అని నిరూపించుకొని ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఊర్వశి అవార్డును అందుకున్నారు. అలా ఒక్కసారి కాదు, ముచ్చటగా మూడు సార్లు ఊర్వశి అవార్డును అందుకున్నారు. శారద యాక్ట్ చేస్తే అది నటన లేక నిజమా అని అనిపిస్తుంది. అంతలా ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోతారు. తెనాలి పుట్టినిల్లు సరస్వతి నుంచి సినీ పరిశ్రమ కోసం శారదగా మారారు. తండ్రి కంసాలి. పద్నాలుగు సంవత్సరాల వయసులోనే భరతనాట్యంలో శారదను నాట్యమయూరిని చేయాలనే ఆసక్తితో నాటికల గ్రూప్లో జాయిన్ చేసింది వాళ్ళ అమ్మ. ఆ రోజుల్లో పద్నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి బాల్య వివాహాలు చేసేవారట. అలాంటిది శారద తన పేరెంట్స్ తనకు ఇష్టమైనది చెయ్యి అంటూ చాలా సపోర్ట్ చేసేవారట. అలా బాలనటిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగు, హిందీ, మలయాళంలోనూ మంచి హిట్స్ను అందుకున్నారు. రియల్ లైఫ్ కోసం మొదటి భర్తకు విడాకులు ఇచ్చి తెలుగు కమెడియన్ చలంను రెండో పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ కూడా పెళ్లి బంధం ఎక్కువ కాలం నిలబడలేదు. టిడిపి తరపున పంతొమ్మిది వందల తొంభై ఆరులో లోక్సభకు పోటీ చేసి ఘన విజయం అందుకున్నారు. అలా ప్రజలకు మంచి చేసి చాలా ప్రశంసలు అందుకున్నారు. పేరు పలుకుబడి ఎంతుంటే మాత్రం ఏం లాభం, భరించలేని ఒంటరితనంతో జీవితంపై విరక్తి పెంచుకున్న శారదకు తమ్ముడు పిల్లలు ఆశాదీపాలుగా కనిపించారు. అలా తమ్ముడు ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటూ తమ్ముడి పిల్లలను తన పిల్లలు అనుకొని సాకి సంతరించి పెళ్ళిళ్ళు కూడా చేసింది. నాలుగు వందల పైగా సినిమాల్లో యాక్ట్ చేసిన శారద కోట్ల ఆస్తిని లోటస్ చాక్లెట్ కంపెనీ పెట్టి ఎంతో మందికి పనిని కల్పించి మిగిలింది తమ్ముడు పిల్లలకే పంచిపెట్టింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.